ఇటీవల భగవంత్ కేసరితో సూపర్ హిట్ అందుకున్నారు Nandamuri Balakrishna. డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమాలో బాలయ్య కూతురిగా శ్రీలీల నటించింది. ఫాదర్ అండ్ డాటర్ సెంటిమెంట్ తో రూపొందించిన ఈ సినిమాకు బాక్సాఫీస్ వద్ద మంచి రెస్పాన్స్ వచ్చింది. అఖండ, వీరసింహారెడ్డి సినిమాల తర్వాత బాలయ్య నటించిన ఈ వంద కోట్ల గ్రాస్ మార్క్ క్రాస్ చేసింది. బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఫుల్ జోష్ మీదున్న బాలయ్య ఇప్పుడు తన కొత్త సినిమాను ప్రకటించారు. ఈ ఏడాది ప్రారంభంలో వాల్తేరు వీరయ్యతో హిట్ ఖాతాలో వేసుకున్న డైరెక్టర్ బాబీ ఇప్పుడు బాలయ్యతో చేయబోతున్నారు. గత కొన్ని నెలల క్రితమే వీరిద్దరి కాంబోలో రాబోయే ప్రాజెక్ట్ పూజా కార్యక్రమాలు జరిగాయి. కానీ అప్పటి నుంచి ఈ మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదు. తాజాగా ఈ మూవీ నుంచి కొత్త పోస్టర్ షేర్ చేస్తూ ఆసక్తికర అప్డేట్ ఇచ్చారు మేకర్స్. balakrishna కొత్త షూటింగ్ స్టార్ట్ అయిందని చిత్ర యూనిట్ ప్రకటిస్తూ కొత్త పోస్టర్ షేర్ చేసింది. గొడ్డలికి కళ్ళజోడు పెట్టి ఆంజనేయ స్వామి బిల్ల ఉన్న దండ వేసి ఉండగా ఆ కళ్ళజోడులో అవతల జరిగే పోరాట సన్నివేశాలు చూపిస్తున్నట్లు ఉండేలా డిజైన్ చేసిన పోస్టర్ చూస్తుంటే ఈ సినిమాతో మరోసారి యాక్షన్ విధ్వంసం సృష్టించేందుకు బాలయ్య రెడీ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ పోస్టర్ షేర్ చేస్తూ బ్లడ్ బాత్ కి బ్రాండ్ నేమ్, వైలెన్స్ కి విజిటింగ్ కార్డ్ అంటూ balakrishna గురించి చెబుతూ పోస్ట్ చేశారు. ఈ చిత్రాన్ని Sithara entertainments, Srikara studios, fortune force సంయుక్తంగా నిర్మిస్తుండగా నాగవంశీ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది వేసవిలో విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం N B K one nought nine working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ మూవీ టైటిల్ తెలియాల్సి ఉంది. అలాగే ఇందులోని నటీనటులకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.